ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తారు చంద్రన్న గారు. వారికి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బీజేపీ బీ మాతా కీ. ఇప్పుడు గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారు మన ఆదోని ఎమ్మెల్యే గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. భారత్ మాతా కీ, బీజేపీ బీజేపీ బీజేపీ. శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు చేస్తున్నారు. అందరం కూడా స్వాగతం. బీజేపీ మాతా కీ, భారత్ మాతా కీ. అందరం కూడా గట్టిగా చెప్దాం, భారత్ మాతా కీ. ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ బీజేపీ తత్వం, భారత్ మాతా కీ, బీజేపీ భారత్ మాతా key, BJP BJP Bharat Mata key, Bharat Mata key, BJP BJP.
తెలుగులో మాట్లాడాలని హిందీలో कॉलोनी के अंदर जो भी आए ये कार्यक्रम के लिए भाई बहनों, అక్కలారా, చెల్లెలారా, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
సమస్యలు అడిగి తెలుసుకుంటా ఉన్నాను. కేవలం ఇది పార్టీలో చేరడానికి చంద్ర అనే యువకుడు వచ్చి ఈరోజు పార్టీకి నేను అండగా ఉంటాను, బలంగా ఇక్కడ పార్టీని అభివృద్ధి చేస్తానని బీజేపీలో చేరుతున్నందుకు అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తా ఉన్నాను. ఇతని స్నేహితులందరినీ, మిగిలిన వాళ్ళందరినీ కూడా నేను పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే మిత్రుడు జాఫర్ కూడా ఈరోజు చేరినాడు వాళ్ళ స్నేహితులతో పాటుగా. ఇతను ప్రత్యేకంగా ఎంతో మంది భారతీయ జనతా పార్టీ నేను ఊరి అభివృద్ధి చేస్తున్నటువంటి కృషికి నచ్చి చాలా మంది భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. పార్టీని బలోపేతం, మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించాలని కోరుకుంటా ఉన్నాను. बात कर रहा था, प्रॉब्लम्स क्या है पूछे तो कुछ लोग बोल रहे थे कि यहाँ पे शौचालय नहीं है, मरुगुदोड्లు नहीं है बोल के बोल रहे थे। ये बहुत सीरियस मामला है, बहुत सीरियस मुद्दा है। ये तो हमारा हक होता है। कहीं भी गली में, कोई भी कॉलोनी में शौचालय रहना बहुत बड़ा हक होता है महिलाओं के लिए खास तरफ से। मैं भी बात करता हूं म्युनिसिपालिटी लोगों से, दूर करने की मैं कोशिश तो करता हूं। కమిషనర్ ఫోన్ చేస్తారా? చూస్తా మహిళలు మరుగుదొడ్లు లేకుండా ఎలా ఉంటారండి? ఎలా సాధ్యం? సరిగా ఊర్లో చేయాల్సి ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఇప్పుడు నేను నిజాముద్దీన్ కాలనీకి వచ్చానండి. ఇక్కడ మరుగుదొడ్లు ఉన్నాయి, పడిపోయినాయి, దాన్ని పట్టించుకోలేదు. అంటే ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇది వెంటనే మనం పరిష్కరించాలి కదా. మీ దృష్టికి వచ్చిందా?
సార్ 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 వచ్చింది. ఆ పాత పడిపోతే డిమాండ్ చేసాం సార్. దానికి కూడా
దీనికి ఒక యాక్టివిటీ ఒక నెల రోజులు అనుకుందాం. నెల రోజుల్లో నెల రోజుల్లో ఇంజనీర్లని ఈ రోజు రేపట్లోనే పంపించండి, ఎస్టిమేట్స్ చేయమని.
నెల రోజుల్లో ప్రారంభిస్తాం సార్.
ఎందుకంటే మరుగుదొడ్ల సమస్య కాబట్టి వాళ్ళు కూడా పార్టీలకు ఒక నెల రోజుల్లో వీళ్ళకు మరుగుదొడ్లు పెట్టి మనం ఓపెనింగ్ చేయాలండి. ఇలా లక్ష్యం పెట్టుకోవచ్చా?
స్టార్ట్ చేయొచ్చు సార్ నెల రోజుల్లో. మనకు అఫీషియల్గా దాదాపు ఒక త్రీ మంత్స్ పడుతుంది.
నెల రోజుల లోపల ఎస్టిమేషన్ అయిపోయి అప్రూవల్స్ అన్ని తీసుకొని మూడు నెలల్లో మరుగుదొడ్లన్నీ కూడా పూర్తి చేసి ఇక్కడ మహిళలకు అంకితం ఇద్దాం. ఓకే, ధన్యవాదాలు. जो शौचालय का जो पूछ रहे थे आप, एक महीने अंदर, क्योंकि इसके तो तरीका रहता हमारा, एक प्रोसीजर रहता है, होता कैसे बनाना, कितने बनाना, एस्टिमेशन बनाते। और हमारे पास म्युनिसिपल काउंसिल बोल के तो आपका काउंसिलर रहता ना, वैसे काउंसिलर मैं अभी नए नए जीता हूँ। वो लोग बोलते हैं हम परमिशन देंगे नहीं देंगे, क्या बोलते सोचते हैं। मैं उनको समझाने की कोशिश करता हूँ, अरे भाई ये महिलाओं का चीज है, शौचालय का चीज है, वो परमिशन भी देंगे मेरे ख्याल से। अगर दिए तो इमीडिएटली एक महीने के अंदर वो काम चालू कर देता हूँ। वो कमिश्नर साहब बोल रहे थे सर कम से कम अच्छे बनाना बोले तो तीन महीने लगते बोल के बोल रहे, तीन महीने के अंदर आपको शौचालय बना के आपको दूंगा। ठीक है, वेरी गुड, ठीक है ना। पेंशन नहीं आ रहे, पेंशन अभी लगाया नहीं, कंप्यूटर पे चढ़ा नहीं बोल के बोल रहे थे इनको। तो सब लोग पहचानते ना भाई तुमको, सब लोग। मेरे बहन बोल रहे थे ऐसे, नहीं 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 बोल के बोल रहे थे, नहीं नहीं बोले। अरे देखो आता भी नहीं है। एक एम्प्लॉय का है तो दूसरे ऐसे ही एम्प्लॉय रहते हैं। మూడు నాలుగు నెలల తర్వాత जब आपका नाम एंटर कर दिया नहीं है, वो घर देने की तैयारियां भी चल रहे हैं। పేదవాళ్ళందరికీ కొత్త ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. तो जाके आपका नाम రిజిస్టర్ कर लो. ఎవరెవరికైతే పేదలకు ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా దానికి లోపల అందరూ కూడా మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పచాస్ హజార్ రూపాయ ఆప్కో ఇమీడియట్ శాంక్షన్ కి కూడా వెంటనే డబ్బులు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడికి రాని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి. ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా నిజాముద్దీన్ కాలనీకి మళ్ళీ మళ్ళీ వస్తా. ఇప్పుడు వచ్చి పోయించుకుంటా. నమస్కారం. के अंदर कंपाउंड वॉल नहीं है, गेट नहीं है, वहां पे सही इंतजाम नहीं है। जो पीने वाले इधर उधर चिचोरा जाके अंदर खराब कर रहे बोल के बोल रहे थे। मैं उनका कंपाउंड वॉल का भी एस्टिमेशन के लिए मैं प्रपोजल्स भिजा दूंगा। देखते हैं पैसे आते ही वो भी कंप्लीट करने की कोशिश करूंगा। ठीक है।